వెరీ గుడ్. మరి అటువంటి సన్మానం చేసి పెట్టద్దు.
ఏ బాబు, ఏ బాబు భయపడి పెన్షన్ వస్తుందా?
ఆ, వస్తుందండి.
ఏ గవర్నమెంట్
ఒకసారి ఆయన పెద్దనేరి సార్ గారు ఆయన కూడా రమ్మన్నా, ఫోటో తీసుకున్నాం.
మేమంటే
సార్
వాళ్ళు ఉన్నారా?
అవు ఎలా వచ్చారా?
అక్కడ తీసుకెళ్తాను సార్.
ఫోటో తీసుకుందాం.
అంతా బాగుందా? శారద గారు రండి.
సెవెంత్ అయితే పడుతుంది, మళ్ళీ అప్డేట్ చేయించండి సచివాలయంలో.
పడుతుంది, నోట్ చేసుకోండి శ్రీనివాస్.
ఒకరు పడి ఒకరు పాడపడి ఉండదమ్మా. కారణం చెప్పారా మరి మీకు?
మేడం.
నలుగురికి పడుతుంది. ఓకే, Gas gas వస్తుందా?
Very good. Silent silent.
Pension ఉంది, అట్లే పెన్షన్ వస్తుంది. ఎంత?
Gas
నాలుగు వేలు గ్యాస్ నలుగురికి. ఎంత నలుగురికి?
నలుగురికి యాభై రెండు వేలు పడింది.
యాభై రెండు వేలు.
very good, number one.
Claps.
ఒకసారి చెప్పమ్మ, నలుగురు నలుగురు.
నాకు నలుగురు పిల్లలు సార్, ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి అండి. నలుగురికి పదమూడు వేలు కాడికి యాభై రెండు వేలు ఐదు లక్షలు పడుతుంది పడింది.
Gas gas
gas అవి వస్తున్నాయండి. మా అమ్మగారికి పింఛన్ నాలుగు వేలు వస్తుంది.
ఎలా ఉంది ప్రభుత్వం? కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది సంవత్సర కాలంగా?
చాలా బాగుంది.
హ్యాపీనా?
హ్యాపీ.
మళ్ళీ ఎవరికి రావాలి? చంద్రబాబు నాయుడు గారు రావాలా?
మళ్ళీ నాయుడు గారు వస్తారు.
ఓకే.
very good.
రండి.
పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళి దారి ఇదేనా?
అమ్మ, పాతిక సంవత్సరాలు అయిందమ్మా. పాతిక సంవత్సరాలు అయిందమ్మా వేసేది. ఇప్పుడు డౌన్ అయిపోయింది రోడ్డు.
మళ్ళీ ఆయన వార్డు మెంబరు ఆయనతో పెట్టించారు.
హైట్ అయిన కదా
అది మళ్ళీ రోడ్డు శాంక్షన్ తీర్మానం అయిపోయింది. అది రోడ్డు వేయడమే లేటు.
త్వరలోనే వేస్తాను. త్వర వీలైనంత త్వరగానే మ్యాక్సిమం వేపించేస్తాం.
సరే అమ్మా, మీకు ఇక్కడ ఉన్న వాళ్ళ పెన్షన్ అది వస్తుందా ఎవరికైనా?
తల్లికి వందనం పడిందమ్మా
తల్లికి వందనం పడిందా?
పిల్ల బిడ్డలకు పడుతుందా?
అందరికీ, ఎవరు కూడా అర్హులందరికీ.
మరి సంవత్సర కాలంగా మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీ అందరికీ కూడా దగ్గరుండి చూసి మీకు ఏం వస్తున్నా ఏం రావట్లేదు అనేది మేము అడుగుతాకు వచ్చాం.
తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వెళ్తున్నాం. మరి అందులో భాగంగానే సుపరిపాలనలో తొలి అడుగు. మరి ఈ కార్యక్రమం మరి నెంబర్ వన్గా ఈ రోజున రాష్ట్ర రాష్ట్రంలో ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా భీమవరం నియోజకవర్గంలో మరి మేడం ఇన్ఛార్జ్ అయినటువంటి మరి పొలిట్ బ్యూరో సభ్యులైనటువంటి గౌరవనీయురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి యొక్క ఆధ్వర్యంలో మరి భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలంలో మొదలు పెట్టడం జరిగింది. భీమవరం నియోజకవర్గంలో జరుగుతుంది. ఈ రోజున వీరవాసరం మండలంలో స్టార్ట్ చేయడం జరిగింది. మరి దాని పరిశీలకులు శేషు గారు, మన ఎంపీపీ గారు దుర్గాభవాని గారు, గ్రామ పార్టీ ప్రెసిడెంట్, మండల పార్టీ ప్రెసిడెంట్ అందరూ ఎంటైర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చామో, పెన్షన్లు నాలుగు వేలు పెంచుతామని హామీ ఇచ్చాం. అలాగే మేము మొదటి నెలలోనే రెండు నెలలు కలిపి కూడా మే నెల జూన్ కూడా ఏడు వేలు చొప్పున ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా అన్న క్యాంటీన్లు స్టార్ట్ చేసాం. అదేవిధంగా ప్రతి ఒక్క మహిళకి ఇచ్చిన హామీలో భాగంగా దీపం టూ పథకం కింద దాదాపు కోటి మంది సభ్యులకి మూడు సిలిండర్లు చొప్పున గ్యాస్ గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం జరిగింది. మరి ఆగస్టు పదిహేనున ఉచిత బస్సు కూడా స్టార్ట్ చేయబోతున్నామని చాలా సంతోషంగా తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున డిఎస్సి ఆరు పదహారు ఏంటి పద పదహారు వేల మూడు వందల ఇరవై ఏడు పోస్టులతో డిఎస్సి పోస్టులు కూడా మరి లోకేష్ గారు కొత్త ఉపాధ్యాయుల్ని నియమించబోతున్నారనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా ఎక్కడ చూసినా రోడ్లు వేస్తున్నాం. ఈ రోజున అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం కింద ఈ రోజున మనం అందరం కూడా ముందుకెళ్తున్నాం. కాబట్టి ప్రతి ఇంటికి ఏదైతే హామీ ఇచ్చామో తల్లికి వందనం, ఆ తల్లికి వందనాలు అందరి అందరి తల్లులకి కూడా పాదాలకి నమస్కారం చేస్తూ మీరు మీరందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని దీవించారు. అందులో భాగంగానే సూపర్ సిక్స్ మేము హామీ ఇచ్చాము, అవన్నీ కూడా అమలు చేసుకుంటూ వెళ్తున్నామమ్మా. ఈ రోజున కుటుంబంలో ఆరు మంది పిల్లలుంటే ఆరు మందికి కూడా మేము పదిహేను వేలు చొప్పున వేసాం. ఐదుగురు ఉంటే ఐదు మంది పిల్లలుంటే ఐదు మంది పిల్లలకి వేసాం. నలుగురు పిల్లలుంటే నలుగురు పిల్లలకి వేసాం. ముగ్గురు పిల్లలుంటే ముగ్గురు పిల్లలకి వేసాం. ఇద్దరు పిల్లలుంటే ఇద్దరు పిల్లలకి వేసాం. ఒక్కరుంటే ఒక్క బిడ్డకు కూడా వేసాం. ఈ రోజున ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి కూడా మేము తల్లికి వందనం ఇస్తామనేసి హామీ ఇచ్చాం సూపర్ సిక్స్లో, అలాగే వేయటం జరిగింది. మీరందరూ కూడా దీవించాలి. ఎప్పటికీ కూడా మీ హృదయాల్లో కూటమి ప్రభుత్వాన్ని గౌరవ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీరవాసరం మండల